హలో అండి, welcome to my Vloglife_channel. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ టమాటా బాత్ చేసేద్దాం. అందుకు ఫస్ట్ ఒక కడాయి తీసుకోవాలి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి గోధుమ రవ్వను అందులో ఒక లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కలుపుతూ ఉండాలి. సో ఇదైతే మంచి కలర్లోకి అయితే చేంజ్ అయింది. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మళ్ళీ అదే కడాయి తీసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా శనగపప్పు కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఈ శనగపప్పు ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పల్లీలు కూడా వేసి ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మంచి కొద్దిగా సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర ఆకు వేసి మరొకసారి ఇవన్నీ కలుపుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టి చేయాలండి. సో ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మంచిగా మగ్గనివ్వాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదంతా మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి టమాటాలని. సో మనకైతే ఈ టమాటా మంచిగా ఉడికిపోయిందండి. ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా చిల్లీ పౌడర్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇందులో ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత 2.5 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం మరగనివ్వాలి. ఇలా మంచిగా మరిగిపోయిన తర్వాత ఇందులో ఈ వాటర్లో మనం ఇందాక పక్కన పెట్టేసుకున్న గోధుమ రవ్వను ఇందులో వేసేసుకోవాలి. ఇవి వేసుకొని మొత్తం మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతే, ఎంతో tasty tasty tomato bath ready. ఇది పల్లి చట్నీలోకి కానీ సాంబార్లోకి కానీ చాలా బాగుంటుంది. అవి ఏవి లేనప్పుడు ఆవకాయ పచ్చడితో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.